నిరసిస్తూ నేను వాకౌట్ చేసేస్తున్నాము ఇక్కడ నుంచి వెళ్ళిపోతాం మా బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇది పూర్తి మోసం పూర్తి అబద్ధం ఒక్క ఇల్లు కూడా ఈ నియోజకవర్గ ఈ కమలాపూర్ గ్రామంలో పద్నాలుగు వందల నలభై పేర్లు ఇప్పుడు చదువుతారు దాంట్లో వచ్చే ఇల్లు ఎంత అంటే ఇరవై ఇల్లు మాత్రమే కేవలం సర్పంచ్ ఎలక్షన్ల కోసం మోసం చేస్తా ఉన్నారు ఆన్లైన్ ఇచ్చిన దరఖాస్తులు మొత్తం ఆన్లైన్ చేయలేదు దాంతో పాటు ఇలా భూమి లేని వాళ్ళకి పన్నెండు వేల రూపాయలు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి దీన్ని నిరసిస్తూ నేను మేము బిఆర్ఎస్ పార్టీ పక్షాన ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం ఈ ఈ బ్రోకర్ వాళ్ళకి రోజు ఒక పార్టీ మారే బ్రోకర్ లేదు కాళ్ళతో పైపడతలేదు ఏం పైపరెట్ అవ్వాలి టైం టైమొచ్చు నేను కాంగ్రెస్ పార్టీలో నివసిన బిఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ వచ్చే థ్యాంక్ యూ అందరూ సైలెంట్గా ఉండండి సైలెంట్గా ఉందండి ఇప్పుడు కౌశిక రైడన్న గారు మాట్లాడిన విషయము కౌశిక రైడన్న విషయం కౌశర్ అలాంటి దగ్గర పని పనిచేసినారా నేను కౌషిక రెడ్డి అన్న ఇట్లా మాట్లాడడం జరిగే కాదని తెలియజేస్తున్నాను